నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2022 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2022 మే registration, Kia Seltos HTK top end model, push button start వస్తుంది. బండికి సన్ రూఫ్ ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. అలాయ్ వీల్స్ ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 82,000 తిరిగింది. బండికి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఒరిజినల్ వెహికల్ మన దగ్గర అమ్మకానికి ఉంది సార్. ఇది హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూడండి. ఓకే అయితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే కమిషన్ ఇచ్చుడు ఉంటుంది. బండికి సెంట్రల్ ఏసీ ఉంది, four power windows, power steering, sun roof వస్తుంది. కేవలం టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. 85,477 కిలో, 447 కిలోమీటర్ తిరిగింది. నావిగేషన్, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ కూడా ఉంది. ఈ బండి ఇప్పుడు మన షెడ్లో ఉంది సార్ అమ్మకానికి. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ అండి. లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. సేమ్ వెహికల్ మేము కూడా ఒకటి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి అమ్మినాం ఈ మధ్యకాలంలో. ఈ బండి మన దగ్గర ఉంది సార్. ఒకవేళ దీనికి సంబంధించిన వీడియో కావాలంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్.